తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా గోదావరి ఒకవైపు కృష్ణా అన్నది ఇంకొక వైపు గోదావరి కృష్ణాల మీద నాడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఎడ్యుకేషన్ అండ్ అగ్రికల్చర్ రెవల్యూషన్ తీసుకురావడంలో భాగంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాగార్జున సాగర్ శ్రీశైలం శ్రీరామ్ సాగర్ ఈ ప్రధానమైన ప్రాజెక్టులు ఈ రోజు మనకు లైఫ్ లైన్ గా మారిన ప్రాజెక్టులను పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు మొదలుపెట్టిండు ఆ ప్రాజెక్టులు ఈ రోజు వరకు ఎన్నో ఆటుపోట్లను ఎన్నో వరదలను ఎన్నో ప్రకృతి వైపరీత్యాలను తట్టుకొని ఈరోజు నిలబడి కృష్ణా బేసిన్ మీద వచ్చిన వరదలకు నాగార్జున సాగర్ శ్రీశైలం ఎప్పుడో కొట్టుకుపోయి ఉండాలి నాణ్యతలో ఒకవేళ లోపం ఉంటే ఈ రోజు అవన్నీ వచ్చిన ఒడిదుడుకులను అన్నిటిని తట్టుకొని నిలబడి ఈ ప్రాజెక్టులు ఈరోజు ఈ దేశానికి జాతికి అంకితమై పనిచేస్తున్నాయి మరి నేను ఈ వేదిక మీద ఉన్న అధికారులు కొంతమందికి బాధ కలగవచ్చు కానీ మీకు ఐ ఓపెనర్ కావాలి మన కళ్ళ ముందలనే కట్టిన కాళేశ్వరం లక్ష కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి కట్టడం కూలడం రెండూ జరిగిపోయినాయి దీనికి ఎవరిని బాధ్యత చేయాలి మీరు చెప్పండి పెద్దలు సామెత చెప్పినట్టు పనిమంతుడు పందిరేస్తే కుక్కతోక తలిగి కూలిపోయిందంట ఈరోజు కాళేశ్వరం అనే ఒక మ్యాన్మేడ్ వండర్ అని చెప్పుకున్న ప్రాజెక్టు ఇప్పటికి లిటరల్లీ కాంట్రాక్టర్స్ కి పేమెంట్ జరిగింది ఇంకొక నలభై ఏడు వేల కోట్ల రూపాయలు నాకు తెలిసినంత వరకు రాహుల్ బొజ్జ గారు చెప్పాలి ఒక లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయలతో కాళేశ్వరం ఈ రోజు అంచనాలు పెరిగినాయి ఒక లక్ష నలభై ఏడు వేల కోట్ల లక్ష కోట్ల రూపాయలు ఖర్చు అయితే నికరంగా ఆయకట్టు లక్ష ఎకరాలకు కూడా ఇవ్వలేదు యాభై రెండు వేల ఎకరాలకు మాత్రమే కాళేశ్వరం కింద ఆయకట్టు ఇచ్చిండ్రు ఇది అఫీషియల్ రికార్డ్ నేను జల సౌదాలో అఫీషియల్ గా చీఫ్ మినిస్టర్ గా ఆన్ రికార్డ్ నేను మీకు చెప్తున్నా ఈ రోజు మీరు డిపార్ట్మెంట్ లో చేరబోతున్న ఇంజనీర్లుగా ఎందుకు ఈ తప్పిదం జరిగింది లక్ష కోట్ల రూపాయలు ఖర్చయిన కాళేశ్వరం కట్టడం కూలడం పూర్తి కాకముందే జరిగితే ఈ లోపం ప్రజా ప్రతినిధుల ఉందా పైన కూర్చొని తీసుకున్న ఈఎన్సీలు సిఇలు ఎస్సీలలో ఉందా లేదా క్షేత్ర స్థాయిలో పనిచేసిన అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు లేకపోతే జూనియర్ ఇంజనీర్ లో ఉందా ఇదొక మీకు మోడల్ స్టడీ చేయడానికి రీసెర్చ్ చేయడానికి మీరు కాళేశ్వరాన్ని తీసుకోండి మ్యాన్ మేడ్ వండర్స్ అంటే మోక్షగుండం విశ్వేశ్వరయ్య కట్టిన ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ ని చూడండి నైన్టీన్ హైదరాబాద్ మీద ఫ్లడ్స్ వచ్చి వేలాది మంది చనిపోయినప్పుడు నిజాం గ్లోబల్ టెండర్ పిలిచి ఇక్కడ ఉన్న ఈ వరదల్ని అరికట్టడానికి హైదరాబాద్ నగరాన్ని రక్షించడానికి ఒక గ్రేట్ భారత రత్న ఇంజనీర్ అపాయింట్ చేస్తే అతను నిర్మించిన ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ మోర్ దాన్ ఏ హండ్రెడ్ ఇయర్స్ ఈ రోజు ఉండి ఈ రోజు హైదరాబాద్ నగరానికి తాగడానికి నీళ్లు అందిస్తుందంటే మోక్షగుండం విశ్వేశ్వరయ్య మీకు ఆదర్శం కావాలన్నా లక్ష కోట్ల రూపాయల ఖర్చు పెట్టి కట్టడం కూలడం జరిగిన కాళేశ్వరం ఇంజనీర్లు మీరు ఆదర్శంగా ఉండాలన్నా యాజ్ ఏ ఇంజనీర్స్ గా ఈ రోజు మొదటి రోజు ప్రభుత్వ ఉద్యోగంలో చేరుతున్న మీరు ఆలోచన చేయండి ఇది నిజంగా అంటే ఎవరిని ఏమనాలన్న తెలియని పరిస్థితి ఏమని అనాలన్నా మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ డిపార్ట్మెంట్ ద వర్క్ ఇన్ కాళేశ్వరం వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటే అసలు డిపార్ట్మెంటే ఉండదు రద్దు చేయాల్సిన పరిస్థితి ఉంది చర్యలు తీసుకోకపోతే అందులో ఉన్న వాళ్ళనే మీరు కొనసాగిస్తున్నారని మేము ఆరోపణలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి దీన్ని ఏ రకంగా విశ్లేషించాలనో ఎవ్రీడే కమిషన్ ముందుకెళ్ళి సేమ్ గతంలో పనిచేసే ఇంజనీర్లే కమిషన్ చైర్మన్ ముందుకు వెళ్తున్నారు అద్భుతమైన ఆయనకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు ఆయన అడిగేదానికి వీళ్ళ దగ్గర సమాధానం లేదు ఎవరిని ఎవరు ప్రొటెక్ట్ చేయాలనో ఎవరికి తెలియకుండా పోయింది అంటే ఈ కారణాలు క్షేత్రస్థాయిలో పనిచేసిన ఇంజనీర్లు గతంలో ఏదైనా ఇంజనీరింగ్ మిస్టేక్ లేకపోతే సిఈ సిడీఓలో అప్రూవల్ లేకపోతే క్షేత్రస్థాయిలో ఉన్న ఇంజనీర్లు రిఫ్యూజ్ చేసేటోళ్ళు రిమార్క్స్ రాసేటోళ్ళు తిరిగి మళ్ళీ మాకు ప్రాపర్ డైరెక్షన్ కావాలి అని అడిగేటోళ్ళు డిఈ చెప్పిందని ఏఈ చెప్పిన డి ఎస్ఈ చెప్పిన ఈ సిఇ చెప్పిందని ఎస్సీ ఈఎన్సీ చెప్పిందని సి ఇరిగేషన్ సెక్రటరీ చెప్పిండని ఈఎన్సి సంబంధిత శాఖ మంత్రి చెప్పిండని సెక్రటరీ ముఖ్యమంత్రి చెప్పిండని సంబంధిత శాఖ మంత్రి అల్టిమేట్గా పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ తీసుకునే రాంగ్ డెసిషన్స్ ఏఈ వరకు చేరి క్షేత్రస్థాయిలో అమలు చేయాల్సింది ఏఈలే కానీ మీరు అక్కడ కూర్చున్నప్పుడు మీకున్న మీకున్న ఎక్స్పీరియన్స్ను మీకున్న ఎడ్యుకేషన్ మీకున్న క్వాలిటీని పేపర్ మీద పెట్టి వెనక్కు కొట్టినరనుకో ఇట్లాంటి పరిస్థితులు ఉత్పన్నం కావు